మాత్రం మీ దయా, నేను రూపాయి కానించి చేసిన బాంచను నన్ను ఇప్పుడు మాత్రం దించేసిండ్రు. రెండేళ్ళ ఏడాది అయింది.
ఏం చేసినావు?
నాకు అంగన్వాడి ఆయానే నేను.
అంగన్వాడీ ఆయమ్మగా పనిచేస్తాను.
నాకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు. నేను ఒక్కదాన్నే ఉన్నా భూమి మీద. పదలే తల్లిదండ్రులు వచ్చి బతుకుతాను బాంచను. నన్ను మాత్రం అన్యాయం చేయకు, చేయొద్దు. మమ్మల్ని పింఛను పెట్టాలి, మాకు పైసలు పంపించాలి. మేము ఎట్లనైనా మరి బతకలేను నేను. నాకు ఎవరు లేరు. ఇంకా అడిగితే అడుగుండ్రి, ఇంకా మీరు ఎంక్వైరీ చేసుకోరు, నాకు పిల్లలు జల్లలు ఉన్నారా అని. పేరు మునిగలేడు. నా పేరు నా పేరు అలీమా. మా నేను చే మా ఊరు మునిగలేడు.
మునిగలేడు.
మేము నేను పనిచేసింది జవాల్బీ దగ్గర.
చెట్టు పట్టుకొని.
ఇప్పుడు అన్యాయంగా అడుక్కొని తింటాను. నుంచి నాకు పింఛను కలిపియాలి, అంగన్వాడి డబ్బులు కలిపియాలి. మీ దయా, నాకు ఎవరు లేరు, మీకు దండం పెడతా.